హాయ్ అండి, welcome to S S cookings and blogs. ఈరోజు వీడియో ఏంటంటే డిఫరెంట్గా potato అలాగే సగ్గుబియ్యం కలిపి వడియాలను అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈ విధంగా potato వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఫుల్ వీడియో చూసేయండి, అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక అరకిలో అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ విధంగా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక వన్ లీటర్ వరకు వాటర్ని అయితే వేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను దీనిలోకి ఒక గ్లాస్ వరకు అయితే సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు అదే కొలత కింద పెట్టుకొని ఆరు గ్లాసుల, చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో ఆరు గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నాను. మనం ఆల్రెడీ రెండు గ్లాసులు సగ్గుబియ్యంలో వేసుకున్నాం కదా, ఇవి ఆరు అవి రెండు మొత్తం కలిపి ఎనిమిది అనమాట. ఇప్పుడు ఒక అరకిలో బంగాళదుంపలను అయితే తీసుకోవాలి. ఈ విధంగా లావు లావి అయితే బాగుంటాయి. పైన చెక్కు మొత్తం తీసేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఈ విధంగా పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి vadiyalu అనేది. వీడియో కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ విధంగా మనం తీసుకున్న అరకిలో బంగాళదుంపలను కూడా ఈ విధంగా అయితే తురిమేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ తురుముకున్న బంగాళదుంపని ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకుని ఈ వాటర్లో సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మనం తురుముకున్న ఈ బంగాళదుంపని అయితే బంగాళదుంప తురుమునైతే వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాక ఇందాక మనం వాటర్ని అయితే బాయిల్ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఆ వాటర్ అనేది బాయిల్ అయితే ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే మనం ఒక వన్ లీటర్ వరకు వాటర్తో పాటు నానబెట్టేసుకున్నాం కదా, ఆ వాటర్తో పాటు ఈ సగ్గుబియ్యం మొత్తం ఈ విధంగా కలిపేసుకుని వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొలత అనమాట. లేదు విడిగా అయితే ఒక ఎనిమిది గ్లాసులు వాటర్ని వేసుకొని మరిగించుకొని వాటర్ ఏమి లేకుండా సగ్గుబియ్యాన్ని వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మనకిది సగ్గుబియ్యం వేసుకున్నాక ఇది కొంచెం దగ్గర పడేంత వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి ఇది అడుగంటుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుందండి potato సగ్గుబియ్యం వడియాలు అనేది. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయింది కదా, ఈ విధంగా దగ్గరికి అవుతున్నప్పుడు దీనిలో తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది ఉడకడానికి మనకి కనీసం ఒక పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకుని మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఒక వన్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి.
మనం దీనిలోకి ఎండు కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. చిల్లీ ఫ్లెక్ చిల్లీ ఫ్లెక్స్ అనమాట. ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు తీసుకుని మిక్సీలో వేసుకుని కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక చూస్తున్నారు కదా, చిల్లీ ఫ్లెక్స్ అనమాట. ఈ విధంగా ఒక ఆరేడు ఎండుమిరపకాయలు తీసుకుని మిక్సీలో ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. మన కారానికి తగినన్ని తీసుకొని వేసుకోవాలి. మీరు పచ్చికారం అయినా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీలో వేసుకుని దీని ప్లేస్లో అది కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎండుమిరపకాయలు అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దగ్గర పడిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం కిందకి దించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురిమి వాటర్లో వేసుకున్నాం కదా ఈ బంగాళదుంపల్ని, ఈ దించుకున్న ఈ సగ్గు బియ్యంలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. దించుకున్న తర్వాతనే మనమైతే ఈ potato ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మొత్తం దీనిలో కలిసేటట్టు, ఈ సగ్గు బియ్యంలోకి మొత్తం కలిసేటట్టు అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఒక పావు లీటరు పచ్చిపాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిపాలను యాడ్ చేసుకోవడం వల్ల వడియాలు అనేది కొంచెం వైట్ కలర్లోకి అయితే ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒక పావు లీటరు పచ్చిపాలను అయితే దీనిలోకి వేసేసుకొని ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత మనం ఎండలో వీటిని ఎండబెట్టుకోవాలన్నమాట. మనకి నచ్చిన సైజులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కవర్ పైన వేయడం వల్ల మనకి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇవి టూ డేస్ ఎండితే మనకి సరిపోతాయి అన్నమాట. ఎండలో ఒక రెండు రోజులు ఎండనివ్వాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ బంగాళదుంప అలాగే సగ్గుబియ్యం వడియాలు. ఈ విధంగా డిఫరెంట్గా అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. మనకు నచ్చిన మీకు నచ్చిన సైజులో అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక చూస్తున్నారు కదా, మొత్తం అయితే వేసేసాను. వేసేసి ఒక టూ డేస్ అయితే వీటిని ఎండనిస్తే మనకు వడియాలు అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఎండిన తర్వాత మనకి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో తీసేటప్పుడు కవర్కి అతుక్కోకుండా అయితే మనకి వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా ఈజీగా ఈ విధంగా మొత్తం రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి బాగా ఎండిపోయినాయి. ఈ విధంగా ఎండిన తర్వాత మనము కొంచెం ఆయిల్ అనేది వేసుకొని వీటిని అయితే వేయించుకుందాము. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని వెంటనే మనకి వేగిపోతుంది అనమాట. చూసారు కదా, వెంటనే అయిపోయింది. ఈ విధంగా మీకు నచ్చినన్ని వేయించుకుంటే potato సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching. Bye bye.